Gandhi గారి సినిమాలో అంటే ఇంతకుముందు ఆయన చేసిన రెండు సినిమాలు చూస్తే కనుక ఎక్కువగా ఫన్ కూడా ఉంటుంది.
అవును
లాస్ట్లో ఎమోషన్ ఉన్నా కూడా ఫన్తోనే అది మొత్తం అంతా ట్రావెల్ అవుతూ ఉంటుంది సినిమా అంతా కూడా.
అవును
సో దీంట్లో కూడా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా? సో మా పాప్కార్న్ పక్క వాళ్ళ మీద పడుతుందా?
ఉంటుంది. ఏది పాప్కార్న్ పక్క పాప్కార్న్ మీ మీద పడుతుంది, పక్క వాళ్ళ మీద ఎవరు ఉన్నారని దాన్ని బట్టి ఉంటుంది.
మా పాప్కార్న్ పక్క వాళ్ళ మీద పడుతుందా?
యా
సో అనుపమ ఇందులో అంటే మాకు ట్రైలర్లో కొంచెం ఏనో ఆ జలక్ కనిపించింది. సో ఎలా ఉంటుంది అసలు మీ క్యారెక్టరైజేషన్ ఇందులో?
అంటే క్యారెక్టర్ గురించి నేను యుద్ధం చేయలేదు యాక్చువల్లీ.
యుద్ధం ఎలా చేశారు అని? ఓకే
లైక్ క్యారెక్టర్ ఎలా చెప్పాలి, అది it's really fresh for me. నేను ఎలాంటి క్యారెక్టర్ చేయలేదు. Character name Subbu, Subbalakshmi, Arjun call Subbu, everybody call Subbu. ఈ క్యారెక్టర్ కొంచెం బోల్డ్గా ఉంటుంది. లైక్ ఏ అమ్మాయికైనా ఇలా ఇలాంటి ఒక యాటిట్యూడ్ ఉండాలని ఒక ఫీలింగ్ వస్తుంది చూస్తే.
ఓకే
సో నాకు చాలా opposite. I'm not that strict and I'm just little soft and all.
Okay
I don't know.
కానీ నాకు తెలిసి మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉండి ఉంటుంది అనుపమతో చేస్తూ ఉంటే, ఎందుకంటే ఆవిడ సూపర్ సింగర్ కదా, తెలిసిందే అందరికీ ఆ విషయం. చాలా మంచి సింగర్.
యా ఇప్పుడే పాడారు.
షార్ట్ గ్యాప్లో నాకు తెలిసి షార్ట్ అయిపోగానే సీన్ అయిపోగానే ఇక్కడ పాట వినిపిస్తూ ఉండేదేమో నాకు తెలిసి.
కొన్ని విచిత్రమైన పాటలు వినపడతాయండి. అవును, కొన్ని అర్థంగా అంటే అప్పుడే ఒక మలయాళం పాట పాడుతుంది సడన్గా, లేదంటే ఏదో చిన్నపిల్లలది something she'll be humming,
విచిత్రమైన. ఓ okay, so కంటిన్యూస్గా
అది అదిగో అలాంటి సౌండ్లు ఏ వస్తాయి.
ఇప్పుడు పాడారా మీరు?
యా బ్యాగ్ కూర్చున్నప్పుడు అలా బ్యాక్గ్రౌండ్లో ఏ సౌండ్లు వస్తాయి.
ఇదే లాంగ్వేజ్? ఓ
మనం సడన్గా ఎవరైనా కుక్క పిల్లని ఏమైనా తొక్కారా, లేదంటే చిన్నపిల్లలు ఎవరైనా తిరుగుతున్నారా వెనకాల అని డౌట్ వస్తుంది.
అల్సేషనా
వెనక్కి తిరిగి చూస్తే అని ఉంటుంది.
మీరు సినిమాలో యాక్టింగ్ చేయడంతో పాటు ఆర్ఆర్ కూడా ఇచ్చేస్తే ఎలా చెప్పండి?
ఏం చేయాలి, నేను చాలా టాలెంటెడ్ అండి.
సరే, మీలోంచి లైక్ మీరు ఏం చేస్తున్నారు అనేది అంతలా క్లీన్గా అబ్జర్వ్ చేసి చెప్తున్నారు. అండ్ nani గారు ఏం చేసేవారు షార్ట్ గ్యాప్లో? ఏముండో nani గారు ఏమిటండి?
ఏం లేదండి, అదంతా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.